నమస్కారం. ఈరోజు మనం ఆ, ఆన్లైన్ మ్యాట్రిమోనీ ఇంకా ఈ సోషల్ మీడియా పరిచయాలున్నాయి కదా, వాటి గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
తప్పకుండా.
మన దగ్గర ఆన్లైన్ మ్యాట్రిమోనీ మోసాలు, రక్షణ మార్గాలు అని ఒక కథనం ఉంది.
ఓ, ఇంట్రెస్టింగ్.
దీన్ని బట్టి చూస్తే ఇంటర్నెట్లో కనిపించే ఆ ప్రొఫైల్స్ని గుడ్డిగా నమ్మడం వల్ల వచ్చే రిస్క్స్ ఏంటో అర్థం చేసుకోవాలి మనం.
మ్మ్.
అంటే ఆన్లైన్లో ఏదైనా చూస్తే వెంటనే నమ్మేయకూడదు అని కదా మొదటి పాయింట్.
అవును అవును. ఎందుకంటే అంటే ఆన్లైన్లో ఒక ప్రొఫైల్ పెట్టడం ఎంతసేపు చెప్పండి, చాలా సులభం.
నిజమే.
ఫోటోలు మార్చేయొచ్చు, లేనివి ఉన్నట్టు చెప్పొచ్చు. అందువల్ల మోసపోయే ఛాన్సెస్ కూడా సహజంగానే ఎక్కువుంటాయి.
కరెక్ట్.
సో ఈ కథనం ప్రకారం చూస్తే ఆన్లైన్లో ఎవరైనా పరిచయమైతే మ్మ్, కొంచెం అనుమానంతోనే ఉండాలి, కొంచెం జాగ్రత్త అవసరం అనిపిస్తోంది.
అయితే అనుమానం ఒక్కటే సరిపోదు కదా, ఏదో ఒకటి చేయాలి కదా మరి.
మ్మ్. అవును.
ఈ కథనంలో ఒక సలహా ఇచ్చారు. మనకి ఆన్లైన్లో పరిచయమైన వాళ్ల గురించి మన బంధువులు, ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ల ద్వారా ఎంక్వైరీ చేయడం మంచిది అని.
హా.
అంటే వాళ్ళు చెప్పే బ్యాక్గ్రౌండ్ వివరాలు కరెక్టా కాదా అని క్రాస్ చెక్ చేసుకోవడం అనమాట.
అది చాలా మంచి పాయింట్. అంటే మన పాత పద్ధతుల్లో కూడా పెళ్లికి ముందు వాకబు చేస్తారు కదా, అలాంటిదే ఇది కూడా.
అవునవును.
కాని అందరికీ అంత నెట్వర్క్ ఉండకపోవచ్చు, లేదా పరిచయమైన వాళ్ళు వేరే ఊరు, వేరే దేశమైతే
అక్కడే వస్తోంది అసలు సమస్య. సరిగ్గా చెప్పారు.
అప్పుడు కష్టమవుతుంది.
మరి దీనికేమైనా సొల్యూషన్ ఉందా అని చూస్తే ఇక్కడ ఈ కథనం ట్రస్టెడ్ మ్యాట్రిమోనీ డాట్ ఇన్ అని ఒక వెబ్సైట్ గురించి చెప్తోంది.
ఓ, ట్రస్టెడ్ మ్యాట్రిమోనీ డాట్ ఇన్.
అవును. వాళ్ల పద్ధతి కొంచెం ఆ, స్ట్రిక్ట్గా ఉంటుందట. ఒక ప్రొఫైల్ యాక్సెప్ట్ చేసే ముందే ఆ వ్యక్తి job details, salary slips, bank statements, ఇంకా సిబిల్ స్కోర్, చివరికి హెల్త్ రిపోర్ట్స్ కూడా క్షుణ్ణంగా వెరిఫై చేస్తారట.
ఏం చేస్తారట? అబ్బా, అంటే అది చాలా మ్మ్, డీటెయిల్డ్ వెరిఫికేషన్ ప్రాసెస్ అన్నమాట.
అవును.
దీని వెనక రీజన్ కూడా క్లియర్గా ఉంది. ఆన్లైన్ మోసాలు బాగా పెరిగిపోయాయి కదా.
నిజమే.
సో ఇలాంటి స్ట్రిక్ట్ చెక్స్ ఉంటేనే నమ్మకం కుదురుతుందని వాళ్ళు భావిస్తున్నట్టున్నారు. ముఖ్యంగా ఆ సిబిల్ స్కోర్ అన్నారు చూసారా, అది ఒక వ్యక్తి ఆర్థిక క్రమశిక్షణను చూపిస్తోంది.
ఆ.
అప్పులు ఎలా తీరుస్తారు, ఎంత నిజాయితీపరులు అని. సో మాటలే కాకుండా ఆర్థిక స్థిరత్వం లాంటివి కూడా చూడొచ్చు.
అంటే మొత్తం మీద ఈ కథనం చెప్పేదేంటంటే ఆన్లైన్ పరిచయాల విషయంలో గుడ్డిగా నమ్మొద్దు, చాలా అలర్ట్గా ఉండాలి.
ఖచ్చితంగా.
పరిచయం అయిన వ్యక్తి గురించి మనమే పర్సనల్గానో లేదంటే ఇలాంటి ప్లాట్ఫామ్స్ ద్వారానో ఆ, వెరిఫై చేసుకోవడం మస్ట్ అని గట్టిగా చెప్తున్నట్టే ఉంది.
అవును. కానీ ఇది ఇంకో ప్రశ్నను కూడా లేవనెత్తుతుంది. అంటే ఒకవైపు పెళ్లి కోసం ఆన్లైన్లో వెతకడం తప్పనిసరి అవుతోంది, మరోవైపు సేఫ్టీ చూసుకోవాలి, మోసపోకూడదు. ఈ రెండిట్ని బ్యాలెన్స్ చేయడం ఎలా?
అది పెద్ద సవాలే.
ముఖ్యంగా ఈ కథనం చెప్పినట్టు ఇంత డీప్ వెరిఫికేషన్ అవసరం అనుకుంటే, మరి అసలు వెరిఫికేషన్ లేని వేల ప్రొఫైల్స్ మాటేమిటి? వాటిమీద మనం పెట్టుకునే నమ్మకం ఎంతవరకు కరెక్ట్?
ఆలోచించాల్సిన విషయమే. అంటే బహుశా మనమే మన జాగ్రత్త లెవెల్స్ పెంచుకోవాలేమో.
అదే అనిపిస్తోంది. ఆన్లైన్ ప్రపంచంలో అవకాశాలు ఉన్నట్టే ఇలాంటి సవాళ్లు కూడా ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలో ఈ కథనం కొన్ని ఐడియాస్ ఇచ్చింది.
అవును.
చివరిగా ఇంకో విషయం, ఈ వెరిఫికేషన్ ప్రాసెస్లు సేఫ్టీని పెంచుతాయి.